Congress పార్టీ ఆధ్వర్యంలో హైదరాబాద్లో నిర్వహించిన జన జాతర కార్యక్రమం పూర్తిగా విజయవంతమైందని చెప్పుకోవచ్చు. జనం కని విని ఎరుగని రీతిలో తరలివచ్చారు. నిజానికి ఇది మంచి భగభగ మండే ఎండ ఎండాకాలం, వేడి కూడా దాదాపుగా నలభై సెల్సియస్ చేరుకుంది. పైగా ఈ ఈ టైంలో ట్రాన్స్పోర్టేషను, ప్రజలు తరలి రావడానికి ఇదంతా కొంత అయిష్టత చూపుతారు. అయినప్పటికీ Congress పార్టీ జన సమీకరణ చేసిందో మరే ప్రజలు స్వచ్ఛందంగా వచ్చారో కావచ్చు, కానీ జనం మాత్రం తండోపతండాలుగా తరలివచ్చి తుక్కుగూడ సభను విజయవంతం చేశారు. Revanth Reddy ముఖ్యమంత్రి అయ్యాక మూడు నెలల కాలం పూర్తయ్యాక జరిగిన సభ ఇది. ఒక విధంగా Revanth Reddy పరిపాలనపై ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజల స్పందన ఎలా ఉంటుందనేది కూడా ఈ కార్యక్రమం ద్వారా కొంత అవగతమైంది. ఎందుకంటే Revanth Reddy మాట్లాడుతున్నప్పుడు ప్రజల నుంచి వచ్చిన స్పందన చూస్తుంటే అది ఏ స్థాయిలో ఉంది, ఏ ఏ విధంగా స్పందించారో మనకు స్పష్టంగా కనిపించింది. ప్రజల్లో ఇది కావాలని క్రియేట్ చేసిన స్పందన కాకుండా ప్రజల స్వచ్ఛందంగా Revanth Reddy పట్ల అనుకూలంగా ఉన్నారన్న విషయాన్ని కూడా మరోసారి తమ ఆనందాన్ని వ్యక్తం చేయడం ద్వారా, చేతులు ఊపడం ద్వారా వాళ్ళంతా తెలియజేశారని కూడా మనం భావించవచ్చు. ఇకపోతే ఈ సభకు Congress పార్టీ అగ్రనాయకుడు Rahul Gandhi తరలివచ్చారు. Rahul Gandhi నాయకత్వంలో Congress పార్టీ ఈ ఎన్నికలకు కూడా వెళ్తుంది. ఈ టైంలో Rahul Gandhi అంటే తెలంగాణలో Congress ప్రభుత్వం ఏర్పడ్డాక ఇలాంటి మహాసభకు Rahul Gandhi రావడం కూడా ఇదే ప్రథమం. ఆయన కూడా ప్రజల స్పందన చూ చూశాక బహుశా Revanth Reddy నాయకత్వంలోని Congress పార్టీ అద్భుతంగా పనిచేస్తుందని భావించి ఉండవచ్చు. ఆయన మాటల్లో కూడా అదే వ్యక్తమైంది. ఇకపోతే మరి ఈ వేదిక మీద Revanth Reddy మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మీద తీవ్ర విమర్శలు చేశారు. ఒక విధంగా చర్లపల్లి జైలుకు పంపిస్తాము, అక్కడే మీ కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ కట్టిస్తామని కూడా ఈ వేదికపై ఆయన చేసిన కామెంటు కొంత చర్చనీయాంశమైంది. ఎన్నికల ప్రచారంలో ఇలాంటి మాటలు Revanth Reddy మాట్లాడినప్పటికీ ఒక ముఖ్యమంత్రి అయ్యాక కూడా అంతే తీవ్రంగా విమర్శించడం పట్ల రాబోతున్న కాలంలో అనేక సంచలనాలు జరుగుతాయని మనం భావించవచ్చు. కేసీఆర్ మున్ముందు Revanth Reddy లేదా Congress పార్టీ ద్వారా కొంత ఇబ్బంది ఎదుర్కొంటాడని కూడా మనకు అవగతం అవుతుంది. ఒకవైపు ఎండలకు సరైన నీరు, సాగునీరు లేక, తాగునీరు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జిల్లాల పర్యటన చేస్తూ Congress ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేస్తున్న నేపథ్యంలో ఆ విమర్శలకు ప్రతి విమర్శలాగా Revanth Reddy విరుచుకుపడ్డాడని చెప్పవచ్చు. ఇక ఈ తుక్కుగూడ సభలో నిజానికి Congress పార్టీ అధికారంలోకి వచ్చాక కారణం ఏదైనప్పటికీ కూడా ప్రజలు కొంత ఇబ్బందికి గురవుతున్నారన్నమాట వాస్తవం. ముఖ్యంగా సాగునీరు, తాగునీరు, కొన్ని చోట్ల కరెంటు ప్రాబ్లం వచ్చింది. ఇదంతా Congress ప్రభుత్వం కావాలని చేసింది కాదు. గత ఏడాది వర్షాభావం వల్ల ఏర్పడిన పరిస్థితులకు ఇప్పటి ప్రభుత్వం జవాబుదారీగా మారిపోయింది. ఈ విషయాలు కేసీఆర్కు తెలియనివి కావు. అయినప్పటికీ Congress ప్రభుత్వం మీద ఆయన సందర్భం దొరికితే తీవ్ర విమర్శలు చేయడానికి వెనకాడడం లేదు. ఇక తుక్కుగూడ సభలో Revanth Reddy చేసిన వ్యాఖ్యలు మరి కేసీఆర్కు అనుకూలంగా మారతాయా, కేసీఆర్ పట్ల సానుభూతిగా మారతాయా అన్నది కూడా కొంత ఆలోచించాల్సిన విషయం. సహజంగా దిగిపోయిన ముఖ్యమంత్రిపై సానుభూతి మళ్ళీ రావాలంటే కొంతకాలం పడుతుంది. ఆ కాలం బహుశా సంవత్సరం కూడా పట్టవచ్చు. కానీ ఇది కేవలం నెలల నెలల గడువులోనే ఈ మార్పు వచ్చింది కాబట్టి కేసీఆర్ పట్ల మళ్ళీ ప్రజలకు నమ్మకం, సానుభూతి కలగాలంటే ఇప్పుడిప్పుడే అయ్యేది కాదని ఈ సభ విజయవంతం ద్వారా స్పష్టమైందని చెప్పుకోవచ్చు.